మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ఈ దినము ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు. మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు క్షేమ సమాధానములతో, ఆయురారోగ్యములతో, కృపాసహితమైన సంగతులతో నింపబడి అన్ని విషయాలలో వర్ధిల్లి నానాటికి ఫలప్రదంగా మార్చబడాలని నా వ్యక్తిగతమైన ప్రార్థనలో మిమ్మల్ని గూర్చి ప్రత్యేకంగా ప్రార్థించుచున్నాను అని చెప్పటానికి నేను సంతోషించుచున్నాను. మీరు కూడా EPHPHATHA MINISTRIES కొరకు మీ వ్యక్తిగతమైన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ఇంకా నా ఆత్మ సంబంధముగా బలపరచబడి ఒకరోజు మనము ప్రభుతో పాటు నిలిచి ఉండుటకు మన జీవితాలని క్రమపరుచుకుందాం, సిద్ధపరచుకుందాం. దేవుని కృపలో విస్తరించబడదుము గాక. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. హోషేయా గ్రంథము దయచేసి నాలుగో అధ్యాయము ఆరో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ఒక మంచి మాటని దయగలిగిన దేవుడు తన ప్రజలమైనటువంటి మనలను ఉద్దేశించి ఆయన విశేషమైన మాటలు రాస్తున్నాడు. చదువుదామా? The book of Hosea fourth chapter and sixth word. నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. నీవు నా నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడవై కాకుండా నేను నిన్ను విసర్జింతును. నీవు నీ దేవుని ధర్మశాస్త్రమును మరచితివి గనుక నేనును నీ కుమారులను మరతును. ప్రియులారా, దేవుడు ఓ చక్కటి మాట అంటున్నాడు. నా జనులు జ్ఞానము లేనివారు, జ్ఞానము లేనివారు అని దేవుడు బహుతేటగా చెబుతున్నాడు. ఏ వ్యక్తినైనా మనం ఒక తిక్కలోడా, ఒక తెలివి లేనోడా అంటే నిజముగా వాడు తెలివి లేదా, వాడు జ్ఞానం లేనివాడా అంటే నేను అంటాను, మనము వారిని బాగా ప్రేమించుచున్నాం కనుక మనం వారి ఎడల ఓ సానుకూలమైనటువంటి దృక్పథము కలిగి ఉన్నాం కనుక వారి విషయంలో ఈ మాటలు అంటాం. అంతెందుకు, మా సంఘంలోనే ఒక సహోదరి, ఆ సిస్టర్ నేను ఏమంటానంటే తిక్కలామే తిక్కలామే తిక్కలామే, తిక్కలది పాపం తిక్కలది పాపం అని అనేవాడిని. చూసి నన్ను చాలామంది అనేవాళ్ళు, ఆవిడ తిక్కలదా, ఆవిడ తిక్కలది కాదు, నువ్వే తిక్కలోడివి, తిక్కలోళ్ళకి జ్ఞానం నేర్పించేది ఆమె అని నాతో అంటూ ఉన్నా. కానీ నేను చాలాసార్లు ఆ విషయాలు ఏం పట్టించుకోలే. ఓ రోజు సంఘంలో నానా విధములుగా వాళ్ళకి ఈ మాటలు చెప్పి వాళ్ళకి ఆ మాటలు చెప్పి సంఘంలో ఒకళ్ళకొకళ్ళకి పడకుండా చేసి కొంత ఇబ్బందిని కలిగించింది. ఆ తర్వాత నాకు అర్థమైంది ఏమిటంటే ఆమె కావాలనే చేసింది ఆ సంగతులన్నీ. అప్పుడు నాకు అర్థమైంది, సరిగ్గా తెలివి లేదులే, సరిగ్గా మాట్లాడలేదులే, తిక్కలది తిక్కలది అనుకుంటే చివరికి ఒకళ్ళకంటే ఒకళ్ళకి పడకుండా. ఎందుకు అంటే అందరూ తనతో పాటే ఉండాల, అందరూ తన మాట వినాలని ఆ దుష్ట స్వభావం కలిగినటువంటిది. అట్లాంటి వాళ్ళు నేను అనుకున్నా తిక్కలది అనుకున్నా. ఇక్కడ కూడా దేవుడు అంటున్నాడు, నా జనులు జ్ఞానము లేనివారు అంటున్నాడు. అంటే దేవుడు మనలను ఎంతగానో ప్రేమించాడు గనక మనము మనలను గురించి మా మహిమ కలిగిన దేవుడు అంటున్నాడు, జ్ఞానము లేనివారు అంటున్నాడు. నిజంగా మనిషి జ్ఞానము లేనివాడా అంటే జ్ఞానము కలిగిన వాడు. ఏ జ్ఞానము లేదు? మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం ఏమని, కొంతమందికి తెలివి ఉండదు కానీ అతి తెలివి ఉంటుంది. కొంతమందికి తెలివి ఉండదు, అతి తెలివి ఉంటుంది. నేనంటాను, తెలివి ఉంటే పెద్ద ఇబ్బంది లేదు, కానీ అతి తెలివి ఉంటే మాత్రం ఆ వ్యక్తికి సమస్య. అందుకే దేవుడు అంటున్నాడు, నా జనులు జ్ఞానము లేని వారు. ఎందుకు అంటే దైవిక జ్ఞానము లేని వారు అని ప్రభు ఉద్దేశము. నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జింతును. నీవు నా ధర్మశాస్త్రము, నీవు నీ దేవుని ధర్మశాస్త్రమును మరచితివి గనుక నేను నిన్ను కుమారులను మరతును. నిజమే ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మనము ఏ జ్ఞానము కలిగి ఉన్నాము అంటే అతి తెలివి ఉంది మనకి, తెలివి లేదు, జ్ఞానము లేదు, అజ్ఞానం ఉంది. జ్ఞానము వేరు, అజ్ఞానము వేరు. ప్రియమైనటువంటి వారులారా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అసలు జ్ఞానం అంటే ఏమిటి? జ్ఞానం అంటే ఏమిటి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. అంటే జ్ఞానమును మనం నేర్చుకోవాలి అంటే దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. చాలామంది జీవితాలలో జ్ఞానం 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 అంటున్నారు, కానీ ఓ సంపూర్ణమైనటువంటి జ్ఞానము లేని వారిగా ఉంటున్నారు. మనం చూస్తూ ఉంటే లోకంలో కనపడుతున్నటువంటి బల్బును కనిపెట్టింది Thomas Alva Edison, printing machine కనిపెట్టింది జాన్ గూటెన్బర్గ్, భూమికి అయస్కాంత తత్వం ఉందని కనిపెట్టింది సర్ ఐజక్ న్యూటన్, విమానం కనిపెట్టింది రైట్ బ్రదర్స్. ఇట్లాగ చెప్పుకుంటూ పోతే ప్రతి వస్తువును కనిపెట్టింది ఎవరంటే దైవ జ్ఞానముతో నింపబడినటువంటి దేవుని పిల్లలైనటువంటి వారు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుని బిడలమైనటువంటి మన జీవితాలలో దైవిక జ్ఞానం ఉంటే లోక జ్ఞానం ఆటోమేటిక్గా వస్తుంది. దైవిక జ్ఞానమును సంపాదించుకోవాలా. దైవిక జ్ఞానం ఎట్లాగ వస్తుంది అంటే యెహోవా యందు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు, జ్ఞానం ఆటోమేటిక్గా మన జీవితంలోనికి ప్రవేశిస్తుంది. అందుకే జ్ఞానము కలిగి మనం ప్రవర్తించాల. జ్ఞానము రావాలి అంటే మనం ఏం చేయాలంటే దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తముగా ఇశ్రాయేలీల దేశం చాలా చిన్నది. ఈ చిన్న దేశం మీదకి యుఏఈ దేశాలన్నీ ఒక్కసారిగా వచ్చి పడుతున్నాయి, ఈ చిన్న దేశాన్ని లేకుండా చేయాలి అని. ఆశ్చర్యం ఏమిటంటే ఈ చిన్న దేశమే వాళ్ళు వేసేటటువంటి వేల కొద్ద వేల కొలది మిసైల్స్కి వారి దేశంలో పడకుండా మిసైల్స్ని ఆకాశంలో ఉండగా, ఇంకా గాల్లోనే ఉండగా ధ్వంసం చేసి పాడు చేస్తూ ఉన్నాయి. కారణం ఏమిటంటే వాళ్ళు కనిపెట్టినటువంటి దేవుని కృప ద్వారా వాళ్ళు కనిపెట్టినటువంటి ఐరన్ డోమ్ అనేటటువంటి ఒక యంత్రం. నేనంటాను ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఇశ్రాయేలీలు ఇంకా మనము ధ్యానం చేస్తూ ఉంటే ఎంత జ్ఞాన సంప సంపత్తి కలిగిన వాళ్ళంటే అంత జ్ఞానము కలిగిన వాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం వీళ్ళకంటే దేవుని యందు నమ్మిక ఉంచారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు కనుక ఈ జ్ఞానము వారి జీవితంలోనికి కలిగింది. నీవు నేను కూడా జ్ఞానం ఇచ్చు దేవుని పాదాల చెంత నువ్వు నిలవగలిగితే ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, నువ్వు జ్ఞాన సంపదలు కలిగినటువంటి వ్యక్తివిగా ఉంటావు. దేవుని కలిగి ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, వాక్యం సెలవిస్తుంది కదా, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నాయి అని. నీకేం కావాలా? బుద్ధి కావాలా? జ్ఞానం కావాలా? ఏమి కావాలి అన్నా కానీ ఎక్కడున్నాయి? నీవు యేసయ్యని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే నీకే జ్ఞానము కావాలో ఆ దైవిక జ్ఞానము నీ జీవితంలో కలుగుతుంది. చాలామంది జ్ఞానం కావాలి, జ్ఞానం సంపాదించుకోవాలి, ఎవరెవరి చేత క్లాసులు తీసుకొని, ఎవరెవరి చేత కదా ట్యూషన్ పెట్టించుకొని, ఎక్కడెక్కడో ఏవేవో ఇన్స్టిట్యూట్లో చేరి జ్ఞానమును సంపాదించుకుందాం అనుకుంటున్నారే. నేనంటాను ఇవన్నీ వ్యర్థమే. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు, నా దేవుడు నిన్ను సంపూర్ణ జ్ఞానముతో ప్రభువే నిన్ను నింపునుగాక. ప్రియులారా గమనిద్దాం, దైవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారిలో చాలామంది అనుకునే మాట ఏమిటంటే తమ దృష్టికి తామే జ్ఞానము కలిగిన వారని చెప్పుకుంటూ ఉంటాం. మేమే జ్ఞానం కలిగిన వాళ్ళు, మాకంటే జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు ఎవరు లేరు అని మనం చెప్పుకుంటాం. కానీ వాక్యం అనేది చాలా సూటిగా చాలా తేటగా చెబుతుంది. జ్ఞానము అనేది చదువుదామా ఆ మాటని? యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం, తమ దృష్టికి తాము నీ జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము నీతిమంతులమనియు తలంచుకొను వారికి శ్రమ.
చాలామంది వాళ్ళకు వాళ్ళే జ్ఞానవంతులు అనుకుంటున్నారు. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుని యొద్ద నుండి వస్తుంది. దైవిక జ్ఞానము దేవుని నుండి దేవుని యొద్ద నుండి వస్తుంది. నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తివా అయితే నా దేవుడు నిన్ను తన జ్ఞానముతో పరిపూర్ణముగా నింపగలడు. అందుకే దేవుని యందు భయభక్తులు కలుగు, ప్రభు సన్నిధిలోనికి రా, యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించు. ఎంతమంది జ్ఞాన సంపత్తితో నింపబడిన ప్రపంచవ్యాప్తముగా ప్రేమైనటువంటి వారలారా, ఎందుకు ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళకి జ్ఞానము? అదిగో దేవుని యందు భయభక్తులు కలిగిన నువ్వు. మనకు మనమే జ్ఞానవంతులు అనుకోవద్దు, మనకు మనమే బుద్ధిమంతులు అనుకోవద్దు, నాకంటే జ్ఞానవంతులు లేరని విర్రవేగొద్దు. వాక్యము సెలవిస్తుంది ప్రేమైనటువంటి వారలారా, అది అజ్ఞానం. దాన్ని ఏమంటారంటే మూర్ఖత. మూర్ఖత. వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆ మాటను ఒకసారి సామెతల గ్రంథము మొదటి అధ్యాయం, సామెతల గ్రంథము దయచేసి మొదటి అధ్యాయము ఏ ఏడో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖుల జ్ఞానము ఉపదేశమును తిరస్కరించును. మూర్ఖుల జ్ఞానం. చాలామంది ఏమనుకుంటారు, దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు. దేవుడు లేకుండా నీకు జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు లేకుండా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? దేవుడు లేకుండా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, దేవుడు నీ జీవితంలో లేకుండా నువ్వు ఎక్కడి నుంచి రాగలవు? నేనంటాను, దైవిక జ్ఞానము నీకు కావాలి, దేవుడిచ్చే జ్ఞానము కావాలా, దేవుని జ్ఞానం కావాలి. చాలామంది అంటారు, ఏదో తల్లి నుండి ఎక్స్, తండ్రి నుంచి వై వచ్చేసి మనము మగపిల్లాడు, తల్లి నుండి ఎక్స్, తండ్రి నుండి ఎక్స్ వస్తే మా ఆడపిల్ల అని ఈ శాస్త్రము చెబుతుంది. కానీ ప్రేమైనటువంటి వారిలో ఇది ఈ జ్ఞానం అనేది మనుష్యునికి అంతుపట్టట్లా. ఏదో ఏదో కొంత చూచి ఇదే జ్ఞానం అనుకుంటున్నా. అందుకే భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, నీవు నన్ను కలగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యం పుట్టుతుంది అంటున్నాడు. దేవుని జ్ఞానం అనంతమైనది. ఆయన సన్నిధిలోనికి నీవు రాగలిగితే ఆయన పరలోక సంబంధమైన జ్ఞానాన్ని నా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నిజమే, ఒకరోజు ప్రారంభపు దినాల్లో అదిగో చంద్రమండలం మీదకి వెళ్ళినటువంటి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనేటటువంటి ఆయన చంద్రమండలంకి వెళ్ళొచ్చిన తర్వాత ఆయనతో ఇంటర్వ్యూ చేయటానికి, ఆయనతో మాట్లాడటానికి, ఆయన ముట్టుకోవటానికి చాలామంది తహతహలాడుతూ ఉన్నారు. ఈయన అడిగాడు, ఎందుకు నా కోసం ఇంత ఎగ్జైట్మెంట్గా ఉన్నారంటే, అయ్యా నీవు సామాన్యుడివి కాదు, నీవు చంద్రమండలానికి వెళ్ళి వచ్చినటువంటి వాడివి, అందుకే నువ్వంటే అంత క్రేజీ అంటే, ఆయన అన్నాడు, నాదేముంది, నేను భూమి మీద నుంచి చంద్రమండలానికి వెళ్ళా, కానీ నేను వెళ్ళటానికి ఆయా సాధనాలు ఉన్నాయి, కానీ ఒక ఆశ్చర్యమైన సంగతి ఏమిటో చెప్పనా, దేవుడు భూమి మీదకి వచ్చాడు, ఇది ఆశ్చర్యం అని చెప్పాడు. ఎవరు? ఆకాశ మహాకాశములను విడిచి భూమి మీదకు వచ్చింది ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఇంతకంటే ఆశ్చర్యం ఏమిటి? ఇంతకంటే జ్ఞానం ఎక్కడి నుంచి? ప్రభువైనటువంటి వారులరా, అందుకే నేను అంటాను, జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానం. ఈరోజు చాలామంది చెప్పే మాట ఏమిటంటే, బుద్ధిహీనులు దేవుడు లేడని తమ మనసులలో తన హృదయాలలో అనుకుంటారు అని రాస్తుంది. బుద్ధిహీనులు దేవుడు లేడు. ఎక్కడ దేవుడు లేకపోతే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? దేవుడున్నాడు కనుకనే ప్రియులారా మనిషి మనుగడ జరుగుతుంది. దేవుడున్నాడు కనుకనే జ్ఞానముతోనే ప్రభువు మనల్ని నింపాడు. ఆ జ్ఞానమును ఇంకా సంపాదించుకునే దైవిక జ్ఞానముతో నీవు నింపబడాలి, నీవు దీవెనకరంగా మార్చబడాలి అంటే ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత. ప్రభువైనటువంటి దేవుని పిల్లారా, దేవుని యందు నీవు భయభక్తులు కలిగి ఉండు. వాక్యము సెలవిచ్చుతున్న మాట ఏమిటంటే, ఆ ఏమంటున్నాడు? మూర్ఖులు జ్ఞానులను తిరస్కరింతురు. మూర్ఖులు జ్ఞానం సారీ జ్ఞానమును జ్ఞానమును ఉపదేశమును తిరస్కరింతురు. దేవుడు లేడులే, ఏం లేడులని. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. దేవుడు అంటున్నాడు, జ్ఞానుల జ్ఞానమును నాశనం చేస్తాడంట దేవుడు.
ఏ జ్ఞానం? మనం ఊహించి చెబుతూ ఉంటాం, అదట జరగబోతుంది, ఇదట జరగబోతుంది, ఇదిగో తుఫాన్ ఇక్కడ దాకా వచ్చింది, ఫలానా దగ్గర తీరం దాటబోతుంది, ఫలానా ఊరు ఓ విచ్ఛిన్నం కాబోతుంది, అది బాబోతుంది, ఇది కాబోతుందని రకరకాల ఊహించి చెబుతాం. కానీ తీరా ఆ ప్రదేశానికి ఆ తుఫాను కానీ ఆ వర్షం కానీ రాకుండా వేరొక దిశను మార్చుకుంటుంది. కారణం ఏంటంటే దిశను మార్చుకుంది అని మనము ఒక మాట చెప్పి చేతులు దుడిపేసుకుంటాం. కానీ ఈ తుఫాన్నైనా, ఈ పరిస్థితులనైనా, ఈ ప్రేమైనటువంటి వారులారా, ఈ పరిస్థితులనైనా, ఈ స్థితిగతులనైనా ఉన్నటువంటి ఈ భౌగోళిక సంబంధమైనటువంటి ప్రతి సంగతిని దిశను దశను మార్చగలిగిన వాడు నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన యందు నీవు భయభక్తులు కలిగి ఉంటే నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే దైవలేఖనాల్లో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పంతొమ్మిదవ వాక్యమును మనం ధ్యానం చేద్దామా? ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతును అని వ్రాయబడి ఉన్నది. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమైను, లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. దేవుని జ్ఞానానుసారముగా లోక లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరగకుండినందున సువార్త ప్రకటన అను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయను. నిజమే, చాలామంది ఈరోజు ప్రేమైనటువంటి వారులారా సువార్త చెబుతుంటే ఎక్కడి నుంచి వచ్చి వస్తుంది జ్ఞానం అంటే దేవుని వాక్యమే మన ఒక వ్యక్తిని జ్ఞానవంతుడిగా చేయగలదు. నీ జీవితంలో జ్ఞానంతో నింపబడాలి అంటే దేవుని వాక్యానికి లోబడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. ఈరోజు చాలామంది వాక్యాన్ని తిరస్కరిస్తున్నారు. వాక్యం మా ప్రాంతంలో చెప్పకూడదు, వాక్యం మా ప్రదేశంలో చెప్పకూడదు అంటే అర్థమేమిటో తెలుసా? జ్ఞానమును నీవు తిరస్కరిస్తున్నావు, జ్ఞానమైన వాక్యమును తిరస్కరిస్తున్నావు, జ్ఞానమును ఉపదేశమును నీవు ఓ మూర్ఖతతో తిరస్కరిస్తున్నావు. అందుకే నీ జీవితం అంతా ఇంకెక్కడుందంటే ఆ అజ్ఞానములో ఉంది, అజ్ఞానంలో ఉంది. అజ్ఞాన సంబంధమైనటువంటి సంగతులలో ఏవేవో దాగి, ఏవేవో ఆ తాగకూడని దాగి, పశువులు తాగకూడని దాగి జ్ఞానం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. ఎంత దుర్మార్గత, ఎంత అజ్ఞానం.
రా నా ప్రభు పరిశుద్ధ పాదాల చెంతకురా. ఆయన మాత్రమే రక్షించగలిగిన వాడు, ఆయన మాత్రమే జ్ఞానం ఇవ్వగలిగిన వాడు. బైబిల్లో ఇంకొక మాటను నేను మీకు చూపించి నేను ముందుకు వెళ్తా ప్రేమైనటువంటి వారులారా. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ముప్పై ఒకటో వాక్యాన్ని చదువుదామా? అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనమాయను విమోచనమాయను. దేవుని వలన మాత్రమే మనకి జ్ఞానం కలుగుతుంది. యేసుక్రీస్తు వారే జ్ఞానం. ఆ జ్ఞానమైనటువంటి యేసుక్రీస్తు వారిని నువ్వు తిరస్కరిస్తున్నావంటే నువ్వు ఇంకా అజ్ఞానములో ఉన్నావు, ఇంకా శ్రమలో ఉన్నావు, ఇంకా ప్రేమైనటువంటి మా దేవుని పిల్లల ఇంకా శాపగ్రస్తమైన స్థితిలోనే ఉన్నావు. నీ అజ్ఞానం తొలగిపోవాలి అంటే జ్ఞాన సంపన్నుడైన యేసయ్యని నీ జీవితంలోనికి చేర్చుకో. నా దేవుడు నీ పక్షాన బలమైన కార్యాలు చేస్తాడు. వ్యర్థతను విడిచిపెట్టు. జ్ఞానాతిశయము, నీవు జ్ఞానాతిశయముతో నీవు అతిశయించు, జ్ఞానాతిశయముతో అతిశయించు. చాలామంది ఈరోజు ప్రియమైనటువంటి వారులారా, ఈ జ్ఞానం లేకనే ఏవేవో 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 చేసి ఓ శాపగ్రస్తమైన స్థితిలోనే పరిస్థితులు, దేశాలు, నాయకులు జీవించుతూ ఉన్నారు. జ్ఞానమైన యేసయ్యని వెంబడించక, జ్ఞానమైన యేసయ్యని వెంబడించగలిగితే నీ భవిష్యత్తు బహుదీవెనకరంగా మార్చబడుతుంది. అటు దీవెనలతో నువ్వు నింపబడాలి అంటే రా ప్రభు సన్నిధిలోనికి. ప్రభువా, నా బలహీనతను తొలగించు, నా వ్యర్థతను తొలగించు, నా జ్ఞానమును తొలగించు, నా విధేయతను తొలగించు, నన్ను నూతన పరచయ్యా. మీ చిత్తానుసారమైనటువంటి వ్యక్తిగా, మీ నామానికి మహిమకరముగా జీవించున్నట్లుగా నీ జ్ఞానముతో నన్ను నింపయ్యాను. చిన్న ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ దినమున ప్రభువా మీ సన్నిధిలోనికి మమ్మల్ని సమకూర్చినందుకు స్తోత్రాలు. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు అండి. క్షేమంతో నింపినందుకు కృతజ్ఞతలు దేవా. మీ ప్రజలు జ్ఞానము లేకనే నశించిపోతున్నారని అయ్యా మీ వాక్యము లేకనే నశించిపోతున్నారని. ఓ నాయన, ఇదిగో మీరు అంటున్నారు, నీవు నా ధర్మశాస్త్రమును మరిచితివు గనుక నేను కూడా నిన్ను నీ పిల్లలను మరిచిపోతాను అంటున్నారు. జ్ఞానము లేనివాడు వాక్యాన్ని విసర్జించి, జ్ఞానము లేనివాడు వాక్యాన్ని ఓ తండ్రి ఇదిగో ప్రభు అంగీకరించక ఇంకా అజ్ఞానములోనే, ఇంకా శాపగ్రస్తమైన స్థితిలోనే ఉంటున్నారు. మీరైతే మమ్మల్ని క్షమించుచు ఇంకా మీరంటున్నారు నా నా జనులు జ్ఞానము లేనివారు అంటున్నారు. నిజముగా ప్రభువా, మేము అట్టి అజ్ఞానములో ఉండక జ్ఞానవంతుడు అయినటువంటి మిమ్మలను కలిగి, జ్ఞానము నాయనదిగో ప్రభువా కలిగిన యేసు క్రీస్తు వారిని కలిగి, ఓ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలమని ఆ జ్ఞానమును సంపాదించుకొని మీ పాదాల చెంత ఎన్నటెన్నటికి నిలుచున్నట్లుగా మీరే మమ్మలను సిద్ధపరిచి ఆయత్తపరచండి. చేరువచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, జ్ఞానముతో నింపండి, కృపతో నింపండి. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు మీ అందున్నాయి గనుక అటు జ్ఞానముతోనూ బుద్ధితోనూ సర్వ సంపదలతోనూ మిమ్మల్ని కలిగిన ప్రతి బిడ్డ యేసు నామములో దిన దినము ప్రబలి వర్ధిల్లి ఫలప్రదముగా మార్చబడును గాక. మీరు దీవించండి, మా బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారి పనిబాట్లో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి. గొప్ప జయమున కనికరంతో నింపి బలపరిచి దీవించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి. జ్ఞానమైన ఓ యేసయ్యను కలిగి ఆయన పాదాల చెంత నిలుచుటకు కృప మనందరికి అనుగ్రహించునుగాక. ఆమెన్. Praise the Lord.